తన భర్తకు అత్తామామలకు అనేకమైనటువంటి సేవలు చేస్తూ మితంగా సంభాషిస్తూ భగవంతుణ్ణి ప్రతినిత్యము కూడా పూజ చేస్తూ ఉండేది. ఒకనాడు వరలక్ష్మి అమ్మవారు ఆ యొక్క చారుమతికి కలలో ప్రత్యక్షమైంది. వెంటనే కలలో ప్రత్యక్షమవ్వగానే చారుమతి కలలోనే అమ్మవారిని పూజ చేయడం మొదలుపెట్టింది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే అని అనేక పరిపరి విధములుగా కలలోనే అమ్మవారిని కీర్తిస్తుంది ఆ యొక్క చారుమతి. వెంటనే చారుమతికి కలలో ప్రత్యక్షమైంది కదా అమ్మవారు అంటుంది, అమ్మాయి చారుమతి, నీ యొక్క భక్తికి మెచ్చి నేను నీకు ప్రత్యక్షమయ్యానమ్మా. శ్రావణ శుక్రవారం పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం నాడు నువ్వు నన్ను ఆరాధించు, నువ్వు నన్ను పూజించు, అర్చించు, నీకు కోరిన కోరికలన్నీ కూడా ఇస్తాను, నీ సమస్తమైనటువంటి అన్ని కూడా నీకు ప్రసాదిస్తాను.